బండి ఆ పోయా అది ఒకటి చూసిపోదాం అగు సార్ లైసెన్స్ ఇదిగో సార్ ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి సార్ ఎక్కడికి అటకేశ్వర సార్ అర్ధరాత్రి ఇప్పుడు ఈ రూట్ ఏంది అయ్యే మించిపోవచ్చుగా మా సార్కి అడివిదారంటే ఇష్టం సార్ అందుకని ఇక్కడే ఒకటేనా సరికంటే కూడానా ఎవడో పడేసింది ఎవడో నేనే బే నేనే లాగా అయితే ఏంది నువ్వు నా లాడువా లాడ్నర్ లాడ్నర్ ఒక్కడ కాళ్ళుకి కాళ్ళలో చూస్తారా అంబులెన్స్ అవి నాకు కరెక్ట్ మొక్కడి నితా సార్ వీడియో ఒకటి తాగున్నాడు సార్

నాయక్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శ్రీశైలం తహసీల్ హట్ కేసు మండలం ఆంధ్రప్రదేశ్ పిన్కోడ్ గుర్తులేదు మంది మీద ఉన్నాడు దిగింది పొగరే దిగల సుదర్శన్ ఎక్కించో యూనిఫామ్ వేసుకున్న తర్వాత నేను ఇగో ఇంట్లో తాళం పెట్టరా రూల్ ఫాలో అయిపోతే తోలు తీస్తా టై ఎవడో బలిసిలోడు ట్యాగ్ గొడవ చేస్తుంటే కొట్టి తీసుకొచ్చాం మా సార్ రిటైర్ కూడా కొట్టలు తెచ్చింది అడ్డవైన శక్తి సార్ పంచ లో పైన చొక్కదు తెలుసాగా కట్టుకురా నాకు సిగ్గులేదు నేను ఎలా వస్తా మాకుంది లోపల లేడీ ఉన్నారు కట్టుకురా పేరేంటమ్మా డానీ డానియల్ శేఖర్ నీ పేరేంటి భీమ్లా భీమ్లా నాయక్ ఏం చూస్తున్నా కింద క్యాప్షన్ లేదు అక్కడ లేదు కట్టుకురా సుదర్శన్ తీసుకురా సార్ ఇది ఎక్సైజ్ సార్ హే హే ఇది క్యూలోనా వస్తున్నావు లాకప్ ఎక్కడా అవసరం లేదు అడుగుచు తప్పు సార్ నా అలాంటి పెద్ద పెద్ద క్రిమినల్స్ ఇంత ఫ్రీగా వదిలేస్తే సంకల్ సెల్లో పెట్టండి ఎందుకు రెచ్చగొడతావు కూర్చో ఎందుకు అరెస్ట్ చేసావు స్టేట్ బోర్డర్ దగ్గర ఒక బాటిల్ కనిపిస్తేనే మూసేస్తావు నువ్వు ఏకంగా వైన్ షాప్ ఏ మూసుకొస్తున్నావు అరెస్ట్ చేయక సాలరీ కూడా సన్మానం చేస్తాం బార్డర్ క్రాస్ చేయడం ఏంటి నేను లేదు నల్లపట్ల ఆ తెలంగాణలో ఉంది నల్లపట్ల తెలంగాణలోనే ఉంది కానీ నువ్వు వచ్చే రూట్ ఆంధ్ర బోర్డర్లో ఉంది టెక్నికల్ గా నువ్వు బోర్డర్ క్రాస్ చేస్తున్నట్టు కూర్చో దీని వెనకాల ఇంత టెక్నాలజీ హిస్టరీ జాగ్రఫీ ఉంటుంది అని మాకు తెలియదు సార్ నీకు తెలియని లా కూడా చాలా ఉంది ఏంటో బాబు ఈ స్టేట్ లో ఒక మనిషి మూడు లీటర్ల మంది క్యారీ చేయించమ్మా ఇదిగో నువ్వు ఏకంగా ముప్పై లీటర్లు మోసుకొస్తున్నావు ఏపీ ఎక్సైజ్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ సెక్షన్ థర్టీ ఫోర్ ప్రకారం పనిషిబుల్ ఆఫెన్స్ ఇందాక ఎక్సైజ్ ఆఫీస్ నెసాల్ చేసి అబ్స్ట్రాక్ట్ చేసావు సెక్షన్ ఫిఫ్టీ ఏ డ్యూటీలో ఉన్న పోలీసులు మీరు చేయి చేసుకున్నాం ఐపీసీ త్రీ ఫిఫ్టీ త్రీ బెదురుస్తున్నావా నన్ను వెదురుస్తున్నావా ఏ టై స్వామి సార్ రాయ్ వై యఫ్ ఆర్ స్టేట్మెంటు రిపోర్ట్ అని పది నిమిషాలు రెడీ అయిపో ఇటు బలిచి కొట్టుకుంటున్నాడు మనమేమి ఇటు చూపిద్దాం ఓకే సార్ బైబిలు భగవద్గీత కూడా రాసుకోండి రాయ్ వై ఫిఫ్టీ ఏబీసీడీ జెడ్ వరకు రాసుకో ఇందాక మీరు లైట్ బదులు కొట్టాడుగా అవును సార్ పీడిపిపి యాక్ట్ కూడా అడ్చి దగ్గర సాక్షి సంతకాలు కూడా తీసుకో బిగిద్దవి నా కొడుకు యో పోలీస్ నువ్వు పెట్టిన యాక్ట్లు ఇది నా రియాక్షన్ सर ती hmm? హ్యాంగ్ ఓవర్ ఉంటే తప్పితే తాగునమ్మా థ్యాంక్స్ వద్దు నోటికి ఎందుకమ్మా ఇలా తీసురా అది నాది ఇదే టెలిఫోన్ ఎక్స్చేంజా స్టేషన్కి వచ్చాక ఫోన్ కాల్స్ అన్నీ మావే ఎవడం కుదరదు సరే ఎవరు చేస్తున్నారు చెప్పు వివి వినాయక్ సినిమా డైరెక్టరా సార్ ఎవరు గాల్లో సుమ్ములు చెప్తాడు ఆయన మరి ఈడెవడు వాయిస్ విలన్ లా ఉంది వేషం ప్రొడ్యూసర్ లా ఉంది ముందా కాల్ కట్ చేస్తా సార్ షార్ట్ లో ఉన్నారు అయ్యాక చేస్తారే ఏయ్ కూర్చో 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 హీరోయిన్ ఏమన్నా చూడండి సార్ చూస్తా చూస్తా అన్నయ్యకి హీరోయిన్ అనగానే హుషార్ పొంకు వచ్చిందే కొంచెం లేపడం పక్కన వాళ్ళ ఫోన్ చూడటం అవతల లైవ్ ఉంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటా ఈ కదా వాళ్ళకి అన్నీ మర్చిపోకండి సార్ మీరు చూడండి సార్ ఏందో కూడా రామస్వామి ఆయన ఫోన్ చూస్తున్నారు సార్ ఏదో ఓపెన్ లో ఆపి ముందే ఎఫ్ఐ బట్టి విక్రమార్క ఎవరు సార్ ఆయన కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ లీడరు ఓహో పొలిటికల్ టచ్ కూడా ఉందన్నమాట సారికి ఓహో జీఎంఆ ఎయిర్పోర్ట్ కట్టాడు కదా ఆయన కరెక్ట్ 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 ఈ మగాలంతా ఎందుకు సార్ కీర్తి సురేష్ నెంబర్ ఉందని చూడండి కీర్తి అంటే కేనేగా చూస్తా చూస్తా కామేశ్వరరావు కోటేశ్వరరావు కేటీఆర్ పర్సనల్ ఇంకేమున్నాయి చూడవా చూస్తున్నా చూడు తొందరగా చూస్తున్నా నాదు చూడు చూడు ఏమైంది ఏందన్నా కేసీఆర్ సీఎం గారు నంబర్ గే